ఇదైతే చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది. చూడండి, మీరు కూడా మీ ఇంట్లో ఎంతటి టేస్టీ అయిన పకోడీని అయితే మిస్ కాకండి, అసలు మిస్సే కాకండి చేసుకోవడం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. మీ ముందైతే ఈరోజు ఒక కొత్త రెసిపీతో పట్టుకొచ్చాను. ఇదే ఫ్రెండ్స్ కాలీఫ్లవర్. కాలీఫ్లవర్తో మనమైతే పకోడీ వండుకోబోతున్నాము. ఈ పకోడీ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నాకైతే ఈ క్యాలీఫ్లవర్ పకోడీ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. నాకు ఇష్టమైన ఈ క్యాలీఫ్లవర్ పకోడీ ఎలా చేయాలో మీకు చెప్తాను రండి. ముందుగా ఈ కాలీఫ్లవర్ ఉన్నది కదా, ఈ కాలీఫ్లవర్ని అయితే మనం ముక్కలు అయితే కోసుకోవాలి. మనకి పకోడీకి ఎంత సైజు కావాలో అంత ముక్కలను కోసుకోవాలి. ఇందులోకైతే మనం శనగపిండి, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, ఇదైతే బియ్యం పిండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, వంట సోడా, పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం అయితేనేమించి ఈ క్యాలీఫ్లవర్ని అయితేనేమించి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం పకోడీకి కావాల్సిన పిండి అవన్నీ వేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ కాలీఫ్లవర్ ఉన్నాయి కాబట్టి బేసన్లోనైతే మనం ఈ కాలీఫ్లవర్ని అంతా వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం కాలీఫ్లవర్ వేసుకున్నాం కాబట్టి మనమైతే పచ్చిమిర్చిలు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిలను అయితే వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు మధ్య మధ్యలో టేస్ట్ వస్తుంటే చాలా బాగుంటుందని కరివేపాకు అయితే వేసాము. శనగపిండి కూడా వేసేస్తున్నాము, బియ్యం పిండి కూడా వేస్తున్నాము. చూడండి, బియ్యం పిండి, శనగపిండి, కాలీఫ్లవర్ తగ్గట్టు. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాము. అలాగే వంట సోడా వేయడం వల్ల రుచి అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, వంట సోడా అన్నది వేస్తున్నాము. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కొద్దిగా వేసామా వేయలేనట్టుగా అంత పసుపు, కారం కూడా కలర్ కోసమే జస్ట్ కారం అనేది వేస్తున్నాము. ఉప్పు అన్నది మీ టేస్ట్కి తగినంత. ఇవన్నీ వేస్తాం కాబట్టి మనమైతే ఒకసారి కలిపేసుకుందాము. ఏ మాటికి ఈ కాలీఫ్లవర్ అయితే చాలా మంచి టేస్ట్. నాకు కాలీఫ్లవర్, క్యాబేజ్ అవన్నీ ఆ పకోడీ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే నుంచి మనం దీన్ని కలిపేసుకుంటున్నాం కదా, మనకు కావాల్సినప్పుడు వాటర్ అన్నది వేసుకోవాలి. వాటర్ అన్నది వేసుకుంటూ మనకు సరిపడంత వాటర్ అన్నది వేసుకుంటున్నా నుంచి ఇదేమంచి మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలా మా మమ్మీ అయితే కలుపుతున్నారు. ఈ క్యాలీఫ్లవర్ పకోడీ మా మమ్మీ అయితేనేమంచి బాగా కలుపుతారు. ఈ విధంగా ఈ పిండి అన్నది అంతా ఈ కాలీఫ్లవర్కి అయితే బాగా పట్టాలి. చూడండి, శనగపిండి అంతా కలిసి ఎంత బాగుందో. ఇప్పుడైతేనేమంచి నూనెలో అయితే మా మమ్మీ అయితే వేసేస్తున్నారు. చూడండి, నూనె అన్నది హీట్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ పకోడీని ఒక్కొక్కటిగా స్ప్రెడ్ చేసుకోవాలి, ఒక్కొక్క కాలీఫ్లవర్ని. చూడండి, మీ కడాయికి ఎంత పెద్దదో అంతలాగా కాలీఫ్లవర్ అయితే వేసుకోండి.
చిన్న కడాయి అనుకోండి, ఆ కడాయి ఎంత సరిపోద్దో అంత క్యాలీఫ్లవర్ అయితే వేసుకోండి. క్యాలీఫ్లవర్ అయితే గోల్డెన్ కలర్లో రావాలి. గోల్డెన్ కలర్లో వస్తేనే మంచి మనమైతే కలుపుకోవాలన్నమాట. అలాగే అప్పుడప్పుడు తిప్పుకోవాలి కూడా. చాలా ఈజీ అన్నమాట క్యాలీఫ్లవర్ పకోడీ. ఇప్పుడైతే మనం దీన్ని అయితే తిప్పేద్దాము. చూడండి, ఇటుపక్క అయితే వేగిపోయి కాబట్టి తిప్పేద్దాము. చూడండి, ఈ విధంగా అయితే ఈ క్యాలీఫ్లవర్ పకోడీ అయితే ఉంది. ఇప్పుడు మనం అయితే తిప్పేసుకున్నాం కదా, ఇటు సైడ్ మళ్ళీ గోల్డెన్ కలర్లో వచ్చాక మనమైతే సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను కానీ క్యాలీఫ్లవర్ వల్ల మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. క్యాలీఫ్లవర్తో చాలా రకరకాల వంటలు చేసుకోవచ్చు. చివరికి క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనమైతే క్యాలీఫ్లవర్ పకోడీ చేస్తున్నాము. అందులో క్యాలీఫ్లవర్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. దాంతో ఒకటి మనం పకోడీ అనేది చేస్తున్నాము. ఇంకా మీకు తెలిసింది ఏంటంటే నుంచి క్యాలీఫ్లవర్తో పప్పు కూడా చేసుకోవచ్చు. అది వీలైతే మీకు పెడతాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకుందాము. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా చాలా బాగుంది కదా. ఈ క్యాలీఫ్లవర్ అన్నది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ క్యాలీఫ్లవర్ అన్నది దొరకదు. ఇది ఈ సీజన్లోనే దొరుకుతుంది. సో మీకు క్యాలీఫ్లవర్ అన్నది ఈ సీజన్లోనే కొనుక్కొని నచ్చిన వెరైటీస్ అన్నీ చేసుకోండి క్యాలీఫ్లవర్తో. చూడండి అసలు ఎంత బాగుందో చూస్తుంటున్నాను మంచి. ఇదైతే మా మమ్మీ చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, నూనెలో ఉన్నప్పుడేనేమంచి పకోడీలు అన్నవి కరకరగా తయారైపోతున్నాయి. ఇప్పుడైతే ఈ పకోడీలను అయితే సర్వింగ్ బౌల్లోకి వేసినాక మీకు చూపెడతాను. ఇదైతే ఫస్ట్ ట్రిప్ అనమాట. ఈ ఫస్ట్ ట్రిప్ సర్వింగ్ బౌల్లోకి వేసినాక మీకు చూపెడతాను. అలాగే మిగిలిన క్యాలీఫ్లవర్ని కూడా వేసుకొని మీకు చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే అవుతుంది ప్రస్తుతము. ఇది ప్లేట్లో వేసినాక మీకు చూపెట్టేస్తాను. సర్వింగ్ ప్లేట్లోకి అయితే మనం వేసుకున్నాము. చూడండి, ఈ క్యాలీఫ్లవర్ పకోడీ అయితే ఎంత బాగుందో కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. వీటిని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగే స్ప్రెడ్ చేసుకోవాలి అన్నిటిని. మీరు కూడా చూసేయండి. మంచి జాగ్రత్తగా అన్నది వేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ పకోడీ వేసేటప్పుడు అయితేనేమంచి చాలా చల్ల చల్లగా ఉంది బయట వెదర్ అన్నది. అప్పుడేమంచి క్యాలీఫ్లవర్ పకోడీ నోటికి వేడి వేడిగా ఉండి బాగుంటుంది కదా. మీరు ఊహించుకోండి ఎలాగుంటుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. కొంచెంసేపట్లో అయిపోతుంది కాబట్టి మనమైతే దీన్ని కూడా సర్వింగ్ ప్లేట్లో వేసినాక మీకు అంతా ఒకసారి చూపెట్టేస్తాం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ ట్రిప్ అనమాట. ఇదంతా అయిపోయింది కాబట్టి మనమైతే అన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాము. ఈసారి కొత్తగా సర్వింగ్ ప్లేట్లు అయితే డిజైన్ చేసాము. ఇప్పుడైతే మీకు చూపెట్టేస్తున్నాను. అయితే మన సర్వింగ్ ప్లేట్ అసలు చూడడానికి చాలా బాగుంది కదా. ఆ పకోడీ, ఆ వెదరు, ఆ ప్లేట్ చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడైతే చూడండి, ఇది చూస్తుంటేనే నా నోరు ఊరిపోతుంది.
ఈ విధంగా మనమైతే ఈ పకోడీని ట్రై చేయాలి. మన ఇంట్లో అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి ఈ పకోడీ, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ పకోడీ చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడు డైరెక్ట్గా ఇంకే విషయం లేకుండా మనం అయితే టేస్ట్కి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను పకోడీని టేస్ట్ చేస్తా. చాలా క్రిస్పీగా టేస్టీగా సూపర్ ఉంది పకోడీ. వావా, ఇదైతే చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉంది. చూడండి, మీరు కూడా మీ ఇంట్లో ఎంతటి టేస్టీ అయిన పకోడీని అయితే మిస్ కాకండి, అసలు మిస్సే కాకండి చేసుకోవడం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.